జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇక్కడ నాస్తిక సమాజం, నాస్తిక సంఘానికి సంబంధించినటువంటి సారన్న, ఇతర కామ్రేడ్ మిత్రులు,
అన్న, మెయిల్ ఓపెన్ చేయి. మెయిల్ ఓపెన్ చేస్తే వెరిఫికేషన్ అని ఒక మెయిల్ వస్తుంది.
ప్రారంభం మనం ఆస్తికత్వం నుంచి నాస్తికత్వం గురించి రెండింటి గురించి కూడా మానవ సమాజం, నాగరికమైనటువంటి సమాజం ప్రారంభమైనప్పటి నుంచి ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి విభజన అనేటువంటిది ఉంది.
దాంట్లో నెంబర్ ఉంటుంది. నెంబరు 271.
నాస్తికత్వం ప్రధానంగా భౌతికవాదం మీద ఆధారపడుతుంది. పెరియార్ ఇక్కడ మన ప్రాంతంలో ఎక్కువ పరిచయం లేకున్నా తమిళనాడు కానీ ఇతర కేరళ కానీ వారి యొక్క ప్రభావం, వారు చేసినటువంటి పోరాటాలు, ఉద్యమాలు ఉన్నవి.
గౌరవ పెద్దలు భిక్షమన్న గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈనాటికి రాజకీయ పార్టీలు, ద్రవిడ రాజకీయాల్లో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా వారిని అనుసరించాల్సినటువంటి అవసరం ఉన్నది.
అన్నగారు
ఈనాటికి అనుసరిస్తున్నారు. ప్రారంభంలో ఆయన కాంగ్రెస్ లో ఉన్న తర్వాత కాలంలో జస్టిస్ పార్టీ ప్రారంభానికి ప్రయత్నించారు.
భిక్షమన్న గారు.
తర్వాత ప్రధానంగా నాస్తికత్వం మీద, దేవుడు, కులము, బ్రాహ్మణిజం మీద తిరుగుబాటు చేసి బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. సోషల్ ఆస్పెక్ట్ దీనికి సంబంధించినటువంటి సమస్య పరిష్కారం కాకుండా భారతదేశంలో బ్రిటిషర్స్ బయటికి పోయినా ఇక్కడున్నటువంటి దోపిడీదారులు ఎక్కడ పోతారు? 47 స్వాతంత్రం మీద ప్రజలకు స్వాతంత్రం రాలేదు అని స్పష్టంగా చెప్పినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఈనాటికి కమ్యూనిస్టులు, కమ్యూనిస్టు విప్లవకారులు ఈనాటికి కూడా 77 సంవత్సరాల తర్వాత కూడా ఈ దేశంలో కష్టజీవులకు, దళితులు, ఆదివాసీలు, బహుజనులు, స్త్రీలు వీళ్ళందరికీ స్వాతంత్రం వచ్చింది అని అంటే నమ్మశక్యంగా లేనటువంటి పరిస్థితి. అందుకే నాస్తికత్వం భౌతికవాదం మీద ఆధారపడింది. హిందూ మతం యొక్క ఆధిక్యతను సవాల్ చేసింది బౌద్ధం. బౌద్ధం ముందుగా, బౌద్ధం కన్నా ముందు సాంఖ్యులు, చార్వాకులు, లోకాయతులు వీళ్ళంతా కూడా ఫ్రమ్ the beginning మానవ సమాజం ప్రారంభం నుండి ఈ భావవాదం మీద ఆధారపడినటువంటి సిద్ధాంతాలు ప్రకృతిని గుర్తించకుండా దీని వెనుక ఏదో శక్తి ఉంది, దీని వెనుక ఒక పరమాత్ముడు ఉన్నాడు, దీనికి ఒక దైవత్వం ఉంది అని ప్రకృతిలో కూడా ఉన్నటువంటి నీరు గాని గాలి గాని దీనిలో ఉండేటువంటి చలనాన్నంతా కూడా వాళ్ళు వక్రీకరించినటువంటి పరిస్థితి ఉన్నది. మూఢత్వం, ఒక పిడుగుపడ, ఒక మెరుపు వచ్చిన భయం, భయం, ఆ అజ్ఞానం, ప్రజలకు ఉన్నటువంటి అజ్ఞానంకు ఒక సిద్ధాంతాన్ని తయారు చేయడం, ఒక కథను అల్లడం, ప్రజలను భయపెట్టి అజ్ఞానంలో ఉంచి ఆనాటి నుంచి మొదటి నుంచి కూడా బుద్ధి ఉన్న వాళ్ళు, జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు ఈ దుర్మార్గం చేస్తూ వచ్చారు. శ్రమ విభజన అనేటువంటిది ఎప్పుడైతే అయిందో, శ్రామికుల విభజన అనేటువంటిది కుల వ్యవస్థలో మనం కనిపిస్తుంది స్పష్టంగా. కుల వ్యవస్థనే ప్రశ్నించిన బౌద్ధం, రాజరికాన్ని బౌద్ధం ప్రశ్నించింది. అందుకొరకు బౌద్ధం నుంచి మనం భౌతికవాదాన్ని చూడాలి, సాంఖ్యుల నుంచి చూడాలి, చారువాకుల నుంచి చూడాలి. అందులో నుంచే అసలైనటువంటి భౌతికవాదం ఏమిటి, శాస్త్రీయత ఏమిటి, దీని వెనుక ఉన్నటువంటిది ఏదో శక్తి, ఏదో పరమాత్మ, ఏదో దేవుడు అనేటువంటి లేదు, ఈ దైవత్వం అనేది లేదు. ఇలా విజ్ఞాన శాస్త్రం పెరిగింది, ఆధునికమైనటువంటి విజ్ఞాన శాస్త్రం పెరిగినటువంటి క్రమంలో ఈ వీళ్ళ యొక్క మాటలకు విలువేమిటి? అలా ఉత్పత్తి సాధనాలు వాళ్ళ చేతిలో పెట్టుకొని, సంపదలు వాళ్ళ చేతిలో పెట్టుకొని ఇవాళ ఒక దిక్కు రాకెట్లోకి వెళ్తారు, విజ్ఞాన శాస్త్రాన్ని అధిరోహిస్తారు, రెండో పక్క దైవత్వం, దేవుడి చుట్టూ చర్చ తీసుకొస్తారు, నమ్మిస్తారు, మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది. విజ్ఞాన శాస్త్రం మీద ఆధారపడినటువంటి ఇవాళ సమాజం, ఆధునికమైన సమాజం, విజ్ఞాన శాస్త్రం ఎంత అభివృద్ధి చెందిన అన్ని విషయాలకు జవాబులు శాస్త్రం చెప్తున్నది, విజ్ఞాన శాస్త్రం చెప్తున్నది. అయినా ఈనాటికి కూడా మూఢత్వం ఇలా ప్రపంచంలో ఈ వెనుకబాటు భావాచారం అనేటువంటిది ఈనాటికి కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే పెరియార్ సౌత్ ఇండియాలో ఆయన చేసినటువంటి కృషి, మనం మహారాష్ట్రలో పూలే, మహాత్మా పూలే చేసినటువంటి కృషి, దాంతో తర్వాత అంబేద్కర్ మహాశయుడు భారతదేశంలో కుల నిర్మూలన అవగాహనతో రాజకీయ ఉద్యమాలు చేసి ఇలా కాన్స్టిట్యూషన్ రాజ్యాంగాన్ని రచన చేసి అనేక విషయాల మీద భారతీయ సమాజం మీద అధ్యయనం చేసి అనేక విషయాల మీద ఒక ప్రజాస్వామిక దృక్పథంతో అనేక విషయాల మీద ఆయన మొత్తం రాజ్యాంగాన్ని రచించినటువంటిది. ఒక అట్టడుగు కింది కులాలకు సంబంధించిన అస్పృశ్యత కులాలకు సంబంధించిన జన్మించినా గాని ఒక విజ్ఞానవంతుడై ఒక మేధావి మొత్తం సమాజానికి ఒక దిక్సూచిగా అనేక విషయాల మీద స్పష్టతనిచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే మనం అంబేద్కర్ను కానీ, ఫూలేను కానీ, పెరియార్ కానీ, లేకపోతే ఇంకా ఇతర నారాయణ గురు కానీ వీళ్ళంతా యొక్క కంట్రిబ్యూషన్, వాళ్ళ యొక్క కృషి ఈ మానవ సమాజం యొక్క అభివృద్ధిలో ఎంతైనా ఉన్నది. ఇలా భౌతికవాదమే నిలుస్తుంది, శాస్త్రీయత నిలుస్తుంది అనేటువంటిదే మనం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. భౌతికవాదంలో కూడా అనేకమైనటువంటి భిన్నమైనటువంటి ధోరణులు ఉన్నాయి. భిన్నమైనటువంటి భౌతికవాదంలో కూడా అనేక డిఫరెన్సెస్ ఉన్నది. ఒక్క దేవుడిని నమ్మకపోవడము అనేటువంటిదే కాదు కదా, దేవుడికి మనిషికి, దేవుడు అనే పేరు మీద మనిషిని పక్కదారి పట్టిస్తున్నటువంటి భాగం ఉన్నది. దేవుణ్ణి నమ్మొచ్చు నమ్మకపోవచ్చు అనేటువంటిది అది చిన్న విషయంగా లేదు. నమ్మడం వల్ల సమాజానికి ఏం ఆటంకం వస్తున్నది, చుట్టూన్న ప్రపంచాన్ని మనం ఎట్లా వ్యవహరిస్తున్నాం, ఒక స్వార్థపూరితమైన ప్రపంచాన్ని ఎట్లా చూస్తున్నాం, భౌతిక దృక్పథంతో మనిషిని మనిషిగా గుర్తించేటువంటి ధోరణి అనేటువంటిది ఇవాళ సమాజంలో కొరవడింది. అలాంటి కొరవడినటువంటి స్థితిలో ఇలాంటి మహాశయులు అనేకమైన ఉద్యమాలు చేశారు. ఆ ఉద్యమాలు అనేటువంటివి ఇవాళ మనం ఒక అడుగు ముందుకు వేయడానికి ఉపయోగపడుతున్నాయి. ఇవాళ ప్రపంచంలో కూడా దోపిడీకి వ్యతిరేకంగా పోరాటం చేసి కార్మిక వర్గం యొక్క విముక్తి కొరకు ప్రపంచ కార్మికులారా ఏకం కండు అనేటువంటి మార్క్సిస్టు సిద్ధాంతము కూడా భౌతికవాదం మీదనే ఆధారపడి ఉన్నది. గతి తార్కిక భౌతికవాదం మీదనే మార్క్సిస్టు సిద్ధాంతం ఉన్నది. మార్క్స్ కానీ, ఎంగెల్స్ కానీ, లెనిన్ కానీ, స్టాలిన్ కానీ, మావో కానీ, భారతదేశంలో కూడా 100 సంవత్సరాల కమ్యూనిస్టు ఉద్యమము కూడా భౌతికవాద దృక్పథంతోనే ఈ సమాజాన్ని మార్చాలనే రాజకీయ ప్రయత్నం చేస్తున్నది. సమాజాన్ని మార్చడం అనేటువంటిది ముఖ్యమైనటువంటి విషయం, మనం ఒక విషయాన్ని దేవుడిని నమ్మొచ్చు నమ్మకపోవచ్చు అనేటువంటిది సింపుల్ గా చెప్తారు. నమ్మడం వల్ల వ్యవస్థను పదిలంగా కాపాడుదాం, నమ్మకపోతే దీన్ని మార్చాలనుకుంటాం. యథాస్థితి వాదాన్ని మనం ఇవాళ మన జీవితాల్లో అనేక కుటుంబాల్లో దేవుణ్ణి నమ్మరు. వ్యక్తిగత జీవితాల్లో ఏమి ఆచారాలు పాటిస్తున్నాం, ఏమి సాంప్రదాయాలు పాటిస్తున్నాం, కుటుంబ వ్యవస్థ ఎట్లా ఉన్నది, వివాహ వ్యవస్థ ఎట్లా ఉన్నది, మనిషి తోటి మనిషిని మనం గౌరవిస్తున్నామా, ఆచరణకు సంబంధించినటువంటి విషయాలు అనేక ఉన్నాయి. అందుకే ఈ దేశంలో ఉన్నటువంటి భూస్వాములు, పెట్టుబడిదారులు, సామ్రాజ్యవాదులు ఇలా రాజకీయ అధికారంలో ఉన్నారు. 77 సంవత్సరాల సంది వాళ్ళదే పాలన. ఒకడు పోయి ఇంకొకడు వస్తాడు. కానీ ప్రజలకు సంబంధించినటువంటి ఈ ప్రజలకున్న వెనుకబాటు భావాలను మార్చడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఎంతున్నది? విద్య మీద, విజ్ఞాన శాస్త్రం మీద, ప్రకృతిలో జరిగే చలనాల మీద జ్ఞానము బోధన అనేటువంటిది చేసేది, దానికి దైవత్వాన్ని ఆపాదించడం, మూఢత్వాన్ని ఆపాదించడం, పక్కదారి పట్టించడము, వెనుకబాటుతనం దిక్కు వెళ్ళడము, అజ్ఞానం దిక్కు తీసుకెళ్లేటువంటి పద్ధతి పాలక వర్గాలు వాళ్ళ సిద్ధాంతాలు ఇవాళ మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే పోరాడేటువంటి వాళ్ళు, ప్రజా ఉద్యమాలు చేసేటువంటి వాళ్ళు నాస్తిక కోణం నుంచి ప్రజలను చూసే పద్ధతి కానీ, ఇతర భౌతిక కోణం నుంచి చూసేటువంటి పద్ధతి కానీ, ఒక పరిమితంగా ఉన్నటువంటి విషయాల మీద చూసేటువంటి పద్ధతి కానీ, సమగ్రమైన శాస్త్రీయమైనటువంటి దృక్పథంతో సమాజాన్ని మార్చే రాజకీయ ప్రక్రియ కొరకు ఆలోచించే వాళ్ళంతా కూడా ఏకతాటి మీదకి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. భౌతికవాదం, గతితార్కిక భౌతికవాదంతో ఈ సమాజాన్ని మార్చగలుగుతాం, శాస్త్రీయమైన సమాజాన్ని మనం సృష్టించగలుగుతాం. ఇలా బ్రాహ్మణిజంకు వ్యతిరేకంగా అడుగడుగున పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. హిందూ మతం, ఫ్యాసిస్ట్ మతం వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి పాలన చేస్తున్న 10 సంవత్సరాలుగా పాలన చేస్తున్నటువంటి మూడోసారి అధికారంకి వచ్చినటువంటి మోడీ ప్రభుత్వం కూడా ఈ దేశంలో హిందూ మతం యొక్క ఆధిక్యతను, హిందూ మత కోణం నుంచి వ్యవస్థను, అన్ని రంగాల్లో వ్యవస్థను నియంత్రిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇలాంటి పరిస్థితిలో ప్రజలకు సంబంధించిన ఆలోచనలు, భౌతిక కోణం నుంచి ఉన్న ఆలోచనలు, ఒక శాస్త్రీయమైన కోణం నుంచి ఆలోచించేటువంటి వాళ్ళంతా కూడా ఒక్క తాటి మీదకి తీసుకురావాలి. ఆ ఒక్క తాటికి తీసుకొచ్చేటువంటి కృషి ఒక 94 సంవత్సరాలు జీవించిన ఈ మహానుభావుడు ప్రజలకు అనేకమైన సందేశాలు ఇచ్చినటువంటి 47 శోక దినంగా ప్రకటించాడు ఆయన. స్వాతంత్రము మనకు రాలేదని చెప్పాడు.
ఓకే, మహాత్మా అంటే వాళ్ళను స్వాతంత్రం వ్యతిరేకులా అని చిత్రీకరించే పరిస్థితి ఉంటుంది. అంబేద్కర్ను కూడా అట్లనే వక్రీకరించినటువంటి పరిస్థితి ఉన్నది. పూలేను కూడా వక్రీకరించిన పరిస్థితి ఉన్నది. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి సిస్టంలో ఉన్నటువంటి దోపిడీ, దౌర్జన్యం, ఫ్యూడల్ వ్యవస్థకు వ్యతిరేకంగా, బ్రాహ్మణిజంకి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి ఆ పునాదుల మీదనే ఇవాళ హిందూ మతతత్వంకు వ్యతిరేకంగా మనం పోరాటం చేస్తున్నాం. అలాంటి కమ్యూనిస్టులైనా కమ్యూనిస్టులు కాని వాళ్ళైనా హిందూ మతం వ్యతిరేకంగా రాజకీయ ఉద్యమాలు చేయాల్సిందే, పోరాటాలు చేయాల్సిందే. ఈ దేశంలో ఒక శాస్త్రీయమైన సమాజం గురించి ఆలోచించాల్సిందే. అలాంటి ఆలోచనల దిక్కే మనం ఆలోచించడానికి పెరియార్ను కానీ, పెరియార్ అంటే ఒక గొప్ప బిరుదు ఆయనకి ఇచ్చిండ్రు. ఆయన ఈవి రామస్వామి నాయకర్. కానీ పెరియార్ అనేటువంటిది ఒక బిరుదుకు సంబంధించింది. ఒక గొప్ప మహానుభావుడుగా ఆయన ఒక పెద్ద, ఒక గ్రేట్ అనేటువంటి దానికి అర్థం వచ్చినట్టున్నటువంటి పదాన్ని ఆయనకి ఇవ్వబడ్డది. అలాంటి మహానుభావులు ఈ దేశంలో ఉన్న సామాజిక విప్లవకారులు, కమ్యూనిస్టు ఉద్యమాల్లో పనిచేస్తున్న వాళ్ళు ఒక్క తాటి మీదకి రావాలని కోరుతూ మీరు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు తెలుపుతూ, ఖచ్చితంగా మనం అందరం హిందూ మతానికి వ్యతిరేకంగా, దోపిడీ కేంద్ర ప్రభుత్వ రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడదామని హామీ ఇస్తూ ముగిస్తున్నాను.
Thank you అన్నగారు. ఇంతసేపు వారి ఉపన్యాసం చాలా గొప్పగా ఉంది. ఆలోచించేటువంటి మహనీయులందరూ కూడా వాళ్ళు చాలా చక్కగా ఆలోచన కోరుతున్నాం. ఇప్పుడు ఈ గోదావరి ఖనికి చుట్టుపక్కల ఊళ్ళకు కరీంనగర్ జిల్లా, పెద్దపల్లి జిల్లా కలిసి.